Hi viewers, welcome to Munny channel. ఈ రోజు నాకు నిజంగా పండగ రోజు అండి. సంక్రాంతి పండగ, అసలు నిజమైన సంక్రాంతి ఈ రోజే నాకు. ఇదంతా మీ ఆడియన్స్ వల్లే నాకు ఈ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకునే అవకాశం దొరికింది. అందుకని మీ అందరికీ నా ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకీ ఈ చిన్న ఫంక్షన్ లాంటిది ఏర్పాటు చేశాను. ఎందుకు ఏర్పాటు చేశాను అన్నది ఒక చిన్న ట్విస్ట్ అన్నమాట. అది మీకు చెప్పడానికి ఇదంతా అరేంజ్ చేశాను. ఒక్కసారి చూడండి, మన బాస్ చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారు నా చిన్నప్పటి నుంచి ఫ్యాన్ అండి. నేను నా చిన్నప్పుడు నాకు ఊహ తెలియకముందే నేను చూసింది చిరంజీవి సార్ని. అప్పటి నుంచి నాకు అంత అంత అభిమాని అన్నమాట. నేను ఇది అనుకోకుండా మూవీకి వెళ్ళానండి. మూవీకి వెళ్ళినప్పుడు అక్కడ జస్ట్ ఆయన కట్అవుట్ చూశాను. పాపకు వెంటనే నాకు వీడియో తీసేయని చెప్పి పరిగెత్తి వెళ్ళిపోయి, ఎలాగో చిరంజీవి గారిని వెళ్ళి అక్కడ కలవలేను, ఈ అవకాశం దొరికిందని వెంటనే వెళ్ళిపోయి ఆయన దగ్గరికి షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు పట్టుకున్నట్టు ఆనందం అంతా అక్కడ ఎక్స్ప్రెస్ చేశాను. ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటో నాకు ఇప్పుడు కూడా చాలా ఎగ్జైట్మెంట్ అన్నమాట. ఏదో నిజంగానే వెళ్ళిపోయి చిరంజీవి గారితో కలిసినట్టు ఊహించేసుకున్నాను నేను. సరే, దాని గురించి అంతా ఈరోజు కూర్చుని చెప్తాను, మా వారు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఈమె దాదాపు మాకు మ్యారేజ్ అయ్యి 25 ఇయర్స్ అయినా కూడా అప్పటి నుంచి కూడా చిరంజీవి ఫ్యాన్. సరే ఏదో చేస్తుంటుంది, పాటలు పాడుతుంటుంది, చిరంజీవి డ్యాన్స్ చేసుకుంటుంటుంది. ఈ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత చిరంజీవి గారి మీద బేసికల్గా అన్నీ చేసుకుంటా ఉండింది. రీసెంట్గా ఒక 2-3 రోజులు విషయంలో ఇట్లా సినిమాకి వెళ్ళాము. ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ మా ఇంట్లో ఏర్పాటు చేసుకున్నాం. మా ఆవిడ ఈ ఛానల్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఇంకో ఫోటో కూడా ఉంది. మేము మెరీనా బీచ్ మెడ్రాస్కి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా చిరంజీవి గారి కటౌట్ ఉంటే అక్కడ తీసుకెళ్ళిపోయింది నన్ను. చిరంజీవి సార్ ఉన్నాడు, చిరంజీవి సార్ ఉన్నాడు తీసుకెళ్ళి అక్కడ నిలబడి ఫోటో తీసుకున్న తర్వాత అది కూడా చూపిస్తుంది చూడండి. ఆ 20 ఇయర్స్ బ్యాక్ నుంచే చిరంజీవి మీద బేసికల్గా ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా కూడా చిరంజీవి గారిదే. ఈరోజు ఆ ఇమిటేషన్ వల్ల, ఆ శ్రమ వల్ల మాకు ఒక పెద్ద గిఫ్ట్ మాదిరిగా నిన్న మనశంకర్ వరప్రసాద్ సినిమాకి వెళ్ళినప్పుడు ఆ చిరంజీవి గారి కట్అవుట్ దగ్గరికి వెళ్ళిపోయింది. మామూలు ఆమె చిరంజీవి గారి కట్అవుట్ చెప్తే వెళ్ళిపోతుంది, నేను కూడా గమ్మునుంటా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అక్కడ నిలబడిన తర్వాత మా పాప ఏదో షార్ట్ తీసింది. ఈ చేసే ఛానల్లో ఈ షార్ట్ పెట్టడం జరిగింది. అయితే అద్భుతమైన మీ మంచి మనసుతో ఆమెను ఆశీర్వదించడం, ఆమె చిరంజీవి ఫ్యాన్గా ఉండడము, నేను ఆమెకు సహకరించడం, మా పిల్లలు సహకరించడం, దానికి తోడుగా అందరికంటే బృహత్తరమైనటువంటి విషయం ఏంటంటే మీ అందరి ఆశీస్సులు. మీ అందరి ఆశీస్సుతో ఈరోజు ఎన్ని ఆ షార్ట్కి ఎన్ని సబ్స్క్రైబర్లు వచ్చినాయి, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అవి చూపిస్తుంది మా వాళ్ళు. అద్భుతమైనటువంటి రిజల్ట్, అద్భుతమైనటువంటి ప్రేమ చూపించినారు నా భార్య మీద. మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అందుకోసంగా ఈమె ఈరోజు చిన్న ఫంక్షన్ చేసి నాకు పలానా షార్ట్ వల్ల నా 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 తోటి వాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేసి నన్ను సర్ప్రైజ్లు ఇచ్చారు, అందుకోసం మనం కేక్ కట్ చేద్దాం అది ఇదని చెప్తుంటే సరే ఏర్పాటు చేసింది. నేను చెప్పేది ఏంటంటే నాకు చిరంజీవి మీద బేసికల్గా డైలాగ్ అట్టే ఉంటుంది, ఆమె నడకట్టే ఉంటుంది, అట్లా చేసుకుంటే ఇమిటేషన్తో ఈరోజు ఫలించింది అనుకుంటున్నాం మేము. మీ అందరి ఆశీస్సులు ఆమె ముందుంచినందుకు ఆమె భర్తగా మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
Hi viewers, welcome back to Munny channel. ఇంతవరకు మా వారు మాట్లాడారు కదా, ఇదంతా నాకు చిన్నప్పటి నుంచి నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం అండి. అలాంటిది మా డాడీ కూడా నాకు ఎంకరేజ్ చేసేవాళ్ళు. సినిమాకి వెళ్ళాలంటే టికెట్లు దొరకకపోతే బ్లాక్ లో కూడా టికెట్లు తీసుకుని వెళ్ళిన సినిమాలు ఉన్నాయి. మార్నింగ్ ఎగ్జామ్ రాయాలంటే డాడీ ఈరోజు సినిమాకి తీసుకెళ్తే, చిరంజీవి మూవీకి తీసుకెళ్తేనే రేపు ఎగ్జామ్ రాస్తానని గట్టిగా, అంటే ఒక్కదాన్ని బాగా గారాబంగా పెరిగాను అనమాట. చిరంజీవి మూవీ తీసుకొచ్చి చూసిన తర్వాత అప్పుడు మార్నింగ్ ఎగ్జామ్ సూపర్ గా నైట్ అంతా చదివేదాన్ని. అలా అని నిద్రపోయేదాన్ని కాదండి, నైట్ అంతా చదివి మార్నింగ్ ఎగ్జామ్ రాసేదాన్ని. ఇంకోటి విషయం చెప్తాను వినండి. ఆ చిరంజీవి గారి కటౌట్ తీసుకుని ఇట్లా అతికించుకుని పైన అలా చూస్తూ పడుకునేదాన్ని. అంటే ఆయన సినిమాల్లో చేసిన యాక్షన్స్ అవి మంచి అన్ని తీసేసుకున్నానండి నేను. అలాంటి వేలోనే వెళ్ళాలి, టిట్ ఫర్ టాట్. ఎంత జాగ్రత్తగా ఆయన ఏ సినిమాలో అయినా అంత జాగ్రత్తగా చేస్తాడంటే అన్ని నచ్చుతాయండి. డాన్స్ కానీ డైలాగ్స్ కానీ అసలు ఒక్కటే అన్ని చిరంజీవి గారి అన్ని అభిమానినండి నేను. ఆ అభిమానం చూసి నేను సినిమాకు వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ కట్అవుట్ చూసానండి, అంతే పరిగెత్తాను. ఆ సార్ దగ్గరకు నిజంగా చిరంజీవి గారు వచ్చేసినట్టు ఫీల్ అయిపోయి ఆయనకి ఎట్లా పట్టుకోవాలి, ఎటు షేక్ హ్యాండ్ ఇవ్వాలి అన్నట్టు అలా పక్కన ఇట్లా వేసుకుని నుంచుందాం అనుకున్నాను. ఏదో వచ్చినట్టు తీసాను. కానీ ఆ ఒక్క షాట్ నా లైఫ్ కి టర్నింగ్ పాయింట్ అవుద్దన్న విషయం నిజంగా నాకు తెలియదండి. హాయ్ వ్యూవర్స్, ఒక్కసారి నా క్లిప్పింగ్స్ చేయండి. చిరంజీవి గారి డాన్స్ అన్నా, చిరంజీవి గారి పాటలన్నా, చిరంజీవి గారి డైలాగ్స్ అన్నా నా బాడీలో అంతా ఫుల్గా ఉన్నాయండి. ఎక్కడ ఏ డైలాగ్ చెప్పమన్నా చెప్పేస్తాను, అంత ఇష్టం అనమాట. ఎవరో ఏదో చెప్తారు అని భయపడను నేను, నాకు ఇష్టం, అభిమాని నేను. కమెంట్స్ లో రాశారండి, ఆ కమెంట్స్ కి ఆన్సర్ ఏంటంటే అభిమానం వేరు ప్రేమ వేరండి. అభిమానం నుంచి వచ్చే ప్రేమ వేరు, భర్తతో ఉండే ప్రేమ వేరు, పిల్లలతో ఉండే ప్రేమ వేరు. ప్రేమ ప్రేమే. మన బాస్ చిరంజీవి గారికి నిజంగా సెల్యూట్ చేస్తున్నాను. నాకు మా ఆయన అంటే చాలా ఇష్టం అండి. చిరంజీవి గారు అంటే అభిమానం అండి నాకు. అది క్లారిటీ. అభిమానం వేరు, ప్రేమ వేరండి. This is real hero అన్నమాట. నా లైఫ్ కి రియల్ హీరో, నా లైఫ్ కి రియల్ హీరో ఈయనండి. చిరంజీవి గారు నా అభిమాని.
చిరంజీవి చిరంజీవి చిరంజీవి.
ఇద్దరు ఇద్దరు ఇష్టమే నాకు, but this is real life. అది అభిమాని అన్నమాట. Okay, thank you.
Comments రాస్తూ ఉంటారు జనరల్, అవి అందరి యొక్క అభిమానాలు పొందుతుంటారు. కామెంట్స్ రాసినా దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవాలి, మామూలే, దాని గురించి don't fear, నేను చెప్తున్నాను.
మెరీనా బీచ్ లో కూడా ఈ విధంగా దిగాను.
చిరంజీవి గారి వ్యవహారం ఇస్తే ఇంక మాట్లాడుతూనే ఉంటుంది, మిమ్మల్ని విసిగిస్తుంది. కాబట్టి ఇంకా ఈ రోజంతా తెల్లవారులు చెప్పను చెప్పదు చిరంజీవి గారి గురించి. సారీ డిస్టర్బెన్స్, మేము మీకు కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నాం. కాబట్టి ఈ షార్ట్ ఎట్లా రిజల్ట్ వచ్చింది, మీ అందరి ఆశీస్సులు ఈ మీద ఎట్లా చూపించాలన్న దాన్ని మీకు చూపించాలని ఉద్దేశం ఈ చిన్న షార్ట్ తీసినాం. మొత్తం చూడండి టీవీలో మెరీనా బీచ్లో 22 ఇయర్స్ ఏమో, 22 ఇయర్స్ అప్పుడు, 20 years back, sorry 20 years back మేము మెరీనా బీచ్కి వెళ్తే అప్పుడు చాలా సన్నగా ఉండేది, ఇప్పుడు బాగా లావెక్కింది. అప్పుడు తీసాం. అప్పటి నుంచి కూడా ఎక్కడైనా చిరంజీవి కటౌట్ కనపడితే చిరంజీవి గారు, చిరంజీవి గారు మాకు కావాలకు వచ్చాడండి చిరంజీవి గారు ఒకసారి పాలిటిక్స్ అప్పుడు. అప్పుడు కూడా అంతమందిలో నన్ను తీసుకెళ్ళి, మా బాబు చిన్నదైతే అంత దూరం దగ్గరగా తీసుకెళ్ళి చూపించిందాక నన్ను ప్రాణం తీసింది అంత ఇది ఆమె. అందుకని అది మళ్ళీ వెళ్ళిపోయింది, ఇంకోసారి వెళ్ళింది మళ్ళీ సినిమాకి, మళ్ళీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్తుంది. ఇట్లాంటి ఫలితం సంసారబద్ధకంగా అనేది మీకు తెలుస్తుంది ఆమె డ్రెస్సులన్నీ. కాబట్టి ఈ శ్రమ ఈరోజు ఎంత ఫలితాన్ని మీ ద్వారా, మీ ఆశీస్సులు, మీ మన్ననలు పొంది ఈరోజు ఆ యొక్క క్లిప్పింగ్కి ఎంత సహకరించినారో, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసినారో, వ్యూస్ వచ్చినాయి, వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మా ఫ్యామిలీ తరఫున, కుటుంబం తరఫున మీకు వందనం చేస్తున్నాం. ఆమె రియల్గా ఏదో చిరంజీవి దగ్గరికి వెళ్ళినట్టే ఆ కట్ట దానికి ఏదో వ్యూస్ వచ్చేసిందండి, అదండి ఇదండి గోల గోల చేసేసి కేక్ తెచ్చి ఏదో ఏర్పాటు చేసింది. దయచేసి అందరు చూసినందుకు కూడా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ,
3.4K subscribers అండి. Be happy and make others happy అనేది నా కాన్సెప్ట్. ఓకే, చిరంజీవి ఫ్యాన్ కాబట్టి నేను ఈ ఫోటో ఈ విధంగా వైరల్ అవుద్దని నా కల్లో కూడా అనుకోలేదు. ఈ విధంగా చిరంజీవి సార్ వీడియో ఇలా వైరల్ అయిపోద్ది, ఇన్ని మిలియన్ వ్యూస్, సబ్స్క్రైబర్స్, లైక్స్, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ హ్యాపీనెస్ మీ అందరికీ షేర్ చేయడానికి మన బాస్ సాంగ్ ని కొంచెం మా వారిని కూడా డాన్స్ చేయమన్నాను. ఓకే, రెడీ, స్టార్ట్ చేసేద్దామా? మీరు కూడా మాతో పాటు సంక్రాంతి ఎంజాయ్ చేద్దాం. వీడియోలో సాంగ్ మ్యూజిక్ పెట్టకూడదు, అందువల్ల నేను అది అప్లోడ్ చేయటం లేదు, జస్ట్ వితౌట్ సాంగ్ పెట్టేస్తాను. ఈ షార్ట్ మీకోసం అన్నమాట.
చిరంజీవి గారు ఈ ఖైదీ అని ఇట్లాంటి సినిమాలు చాలా విపరీతమైనటువంటి శ్రమ చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి చిరంజీవి గారు. సినీ ఫీల్డ్ నేను ఫస్ట్ రామారావు గారు ఫ్యాన్ అండి. చిరంజీవి గారు ఎంత శ్రమ పడుతుందో, ఎంత కష్టపడుతుందో, ఈరోజు 70 ఇయర్స్ అంటే సారు అసలు నవమన్మధుడు. చెప్పాలంటే ఆయన నవమన్మధుడైన అలా అట్లా అంత ఫీలింగ్స్, అంత మూమెంట్స్, చేశాడు. Very good, congratulation. మరొకసారి మేము 2 సార్లు చూసాం ఇప్పటికే సినిమా. ఏమి ఇంకా 2-3 సార్లు చూపిస్తుంది మాకు, ఎంత కష్టపడైనా మమ్మల్ని నెట్టుకొని పోయినా చూపిస్తుంది. కాబట్టి మీరు ఈరోజు విషయం ఏంటంటే, అసలు మేము ఏదో చెప్పుకుంటా ఉన్నాం, ఈరోజు విషయం మీకు తెలియపరచాలని అన్ని ఏర్పాటు చేసింది. అవి చూపిస్తాం, చూసి ఆమెను ఆశీర్వదించాలని కోరుకుంటూ, మేము కళాకారుల కుటుంబం అది అయినప్పటికీ మాకు కూడా అలాంటి భార్య దొరికింది. నా భార్య అంటే ఒక కాన్సెప్ట్ అండి మాకు, కాబట్టి ఆమెకు సహకరిస్తున్నాం మేము. రిజల్ట్ ఏమైనా రాని, what ever maybe result ఏమైనా రాని, ఏదో కళాకారులం కాబట్టి దాని విషయంలో ఆమెకి అవకాశం కల్పించి చేయిస్తున్నాం. ఎవరు ఏమనుకోవద్దండి, దయచేసి ఆమెని ఆశీర్వదించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తాము.
ఓకే వ్యూవర్స్, మా వారు చాలా పొగడేశారు అనుకుంటాను నా గురించి. ఎనీహో, అసలు ఈ ఏర్పాటు ఎందుకు చేశానో, 288 షేర్స్ అండి. ఇది నిజంగా wonderful day. This is your most viewed short, wow అని వచ్చింది. మన చిరంజీవి గారు కూడా వావ్ అని చెప్తారు. This is your first short to reach 1 million views, impressive అని వచ్చిందండి. నిజంగా ఇది చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ రోజు నేను అన్నం కూడా తినలేదు. ఈ చిరంజీవి గారి షార్ట్ చూసి నా కడుపు నిండిపోయింది ఫుల్ గా. మీ ఆడియన్స్ ఈ విధంగా ఎంకరేజ్ చేస్తారని అనుకోలేదు. ఇంతమంది సపోర్ట్ చేసి ఇంతమంది సబ్స్క్రైబ్ చేశారు. వన్ షార్ట్ కి మొత్తం 3000 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఈ హ్యాపీనెస్ అంతా 3K subscribers వచ్చారండి. 3K subscribers వచ్చారు. ఇంకా 1 మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయ్యాయి. ఒక పార్టీ అరేంజ్ చేశాను. ఆ పార్టీ జస్ట్ మీకు హ్యాపీనెస్, నా హ్యాపీనెస్ మీకు వ్యక్తం చేయాలని, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో అది చూపించాలని జస్ట్ కేక్ తెప్పించి, మన సంక్రాంతికి మన వరప్రసాద్, శంకర్ వరప్రసాద్ గారు వస్తున్నారు కదా, ఆల్రెడీ వచ్చేసారు. @munny6 1.2 million views ఒక్క షార్ట్కి.
ఒక్క షార్ట్.
3K family, YouTube family అంతా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేశారు.
మన సబ్స్క్రైబర్స్. చిరంజీవి.
ఇంతమంది నాకు ఆశీర్వదించారు. అందుకనే ఈ సంక్రాంతికి ఈ వ్యూవర్స్ కోసం, మా ఫ్యాన్స్ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం ఈ చిన్న కేక్ కట్ చేస్తున్నాను. ఓకే, కూర్చుని కట్ చేస్తాను. ఈ క్రెడిట్ అంతా మా వారికండి, ఎందుకంటే ఆయన ఒప్పుకోకపోతే ఈ ఇంత దూరం వెళ్ళను.
నాకెందుకు?
ఓకే, మ్యాచ్ బాక్స్ ఇలాగనా క్యాండిల్ వెలిగించు. ఓకే, అరే నేను చెప్పేదే కొంచెం అండి.
ఈ ప్రతి ముక్క
మీ అందరి కోసం ఈ చిన్న కేక్ కట్ చేస్తున్నాను. ఇది నా కోసం కాదండి, ఇదైతే మా సబ్స్క్రైబర్స్ కోసం, మీరందరి కోసం ఈ హ్యాపీనెస్ ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాను. ఓకే, క్లాస్.
ఓకే, దీన్ని పక్కన పెట్టేసి, okay,
cut చేయి, కట్ చేయి.
welcome to 3K subscribers and 1 million family, 1 million views వచ్చేసినాయండి. చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇలా సెలబ్రేట్ చేస్తున్నాను. ఒకరోజు వస్తుందండి మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ విధంగా మంచి పార్టీ ఇవ్వాలని నా కోరిక. ఈ రోజు 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయి అంటే this is అసలు unbelievable, but everything is possible. మనం ఏదన్నా అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుద్దండి. కృషి చేయాలి. అయితే కృషి ఉంటే ఋషులు మనుషులు అవుతారు, మనుషులు ఋషులు అవుతారు. ఆనందంలో ఏం చెప్తున్నాను అర్థం కావట్లేదు.
బాగా విసిగించొద్దు కానీ బా.
కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. అప్పుడు రామారావు గారు చెప్పారంట, అది నేర్చుకుని వచ్చాను. Anyhow, thank you for all my viewers and once again thank you for మన శంకర్ వరప్రసాద్ సార్, చిరంజీవి సార్. చిరంజీవి అంటే మరణం లేనివాడు అని చిన్నప్పటి నుంచి చదువుకున్నాను.
హలో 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 కానీ కానీ
సో ఎనీహౌ, నాకే నేనే తినేస్తున్నాను.
అందరికీ ఈ కేకు మేము ఇంట్లో కట్ చేసుకుని తింటాను కదండి. మీ అందరి తరపున ఎవరైతే మమ్మల్ని ఆశీర్వదించినారో వాళ్ళందరికీ కూడా ఈ కేకులో భాగం ఉంది. మనమందరం పాలిభాగస్థలమై యూట్యూబ్లో మమ్మల్ని ఆశీర్వదించేందుకు మనస్ఫూర్తిగా మీకు అందరికి కేక్ తినిపిస్తూ, మీ అందరి బదులు ఈవిడ కష్టపడిందని ఈవిడ తినిపిస్తున్నా. మీ అందరి బదులు మేమే తింటున్నాం, మీ దగ్గర రాలేం కాబట్టి ఈ కేక్ ప్రతి ఒక్క కేకు మీకోసమే, ప్రతి ఒక్క ముక్క కూడా మీకోసమే నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you viewers. కావాలి అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please like, share and subscribe to my channel @Munny6. Thank you for watching this video. మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాను.
మా మిస్సెస్ని ఆశీర్వదిస్తానని ఆశిస్తూ, ఈ దివిలో విరిసిన పారిజాతమో, ఈ కవిలో మెరిసిన ప్రేమ గీతమో.
Signing off Munni.